అమెజాన్ మన వరల్డ్లోనే లార్జెస్ట్ రెయిన్ ఫారెస్ట్. ఇది సౌత్ అమెరికాలో తొమ్మిది దేశాలలో విస్తరించి ఉన్నప్పటికీ మెజారిటీ అయిన సిక్స్టీ పర్సెంట్ బ్రెజిల్ అనే దేశంలో ఉంది. Five point five million square కిలోమీటర్స్లో ఉన్న ఈ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ని లంగ్స్ ఆఫ్ the earth అని అంటారు. ఎందుకంటే వరల్డ్ ఆక్సిజన్లో సుమారు ట్వంటీ పర్సెంట్ ఈ అడవి నుండి ప్రొడ్యూస్ అవుతుంది. అలాంటి ఈ ఫారెస్ట్లో ఫోర్ హండ్రెడ్ బిలియన్ కంటే ఎక్కువ చెట్లు మరియు more than sixteen thousand species ఉన్నాయి. అందులో ముఖ్యంగా లార్జెస్ట్ అండ్ డేంజరస్ స్నేక్ అయిన అనకొండాస్ ఈ అమెజాన్ ఫారెస్ట్లో ఎక్కువగా ఉంటాయి. వీటి బరువు సుమారుగా రెండు వందల కేజీలు మరియు పొడవు ముప్పై అడుగుల దాకా ఉంటుంది. ఈ అమెజాన్ ఫారెస్ట్ ఎంతో biodiversity ఉన్న ప్లేస్. ఇక్కడ ఉండే ఫోర్ హండ్రెడ్ స్పీషీస్ ఆఫ్ మ్యామల్స్లో jaguar, giant otter, capybara, tapir వంటి యానిమల్స్ చాలా యూనిక్ అని చెప్పొచ్చు. అలానే ఇక్కడ thirteen hundred species of birds కూడా ఉన్నాయి. వీటిలో harpy eagle, toucans, scarlet macaw, hoatzin వంటి రేర్ బర్డ్స్ ఈ ప్రాంతంలో ఉంటాయి. టైనీ క్రియేచర్స్ అయిన ఇన్సెక్ట్ స్పీషీస్ కూడా ఇక్కడ almost two point five million ఉన్నాయి. అందులో కొన్ని వెనమస్ స్పీషీస్ వల్ల మనిషి ప్రాణం కూడా పోవచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అమెజాన్ ఫారెస్ట్లో ఏన్షియంట్ సివిలైజేషన్ యొక్క ఆనవాళ్లు ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాల ముందు కట్టిన కన్స్ట్రక్షన్స్, క్యానల్స్ అండ్ రోడ్స్ సైంటిస్టుల రీసెర్చ్లో బయటపడ్డాయి. ఇయర్స్ గడిచే కొద్దీ యూరోపియన్ రూల్లో జరిగిన డిస్రప్షన్ వల్ల ఇక్కడ హ్యూమన్ లైఫ్ ఎఫెక్ట్ అవుతూ వచ్చింది. ఇప్పటి మెట్రిక్స్ ప్రకారం సుమారుగా ఫైవ్ హండ్రెడ్ ట్రైబ్స్ ఈ అమెజాన్ ఫారెస్ట్లో నివసిస్తున్నారు. అమెజాన్ ఫారెస్ట్కి ఒక కల్చరల్ సిగ్నిఫికెన్స్ కూడా ఉంది. ఇక్కడి ట్రైబ్స్ ఇప్పటికీ ఈ ఫారెస్ట్లో ఉన్న మొక్కలు మరియు ట్రీస్ నుండి medicines, sustainable living and agriculture నీడ్స్ని ఏర్పాటు చేసుకోగలరు. ఈ ఫారెస్ట్లో సుమారుగా త్రీ హండ్రెడ్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి and Amazon own climate and రెయిన్ఫాల్ని create చేసుకుంటుంది. ఒక సంవత్సరంలో on an average sixty million lightning strikes ఈ ఫారెస్ట్లో పడుతూ ఉంటాయి. ఎత్తైన చెట్ల వల్ల ఇక్కడ టెంపరేచర్ ఎప్పుడూ వేడిగానే ఉంటుంది. ట్వంటీ ట్వంటీ త్రీలో జరిపిన స్టడీలో డిఫారెస్టేషన్ అండ్ వైల్డ్ ఫైర్స్ వల్ల ఈ ఫారెస్ట్ కార్బన్ డైఆక్సైడ్కి ఒక నెట్ సోర్స్గా మారుతుందని తెలిసింది. ఈ ఫారెస్ట్లో ఫ్లో అయ్యే నదిని అమెజాన్ రివర్ అంటారు. ఇది ప్రపంచంలో ఉన్న లార్జెస్ట్ రివర్స్లో ఒకటి అండ్ దీని పొడవు six thousand four hundred kilometres. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఒక సెకండ్కి almost two lakhs cubic metres water ఈ రివర్ నుండి అట్లాంటిక్ ఓషన్కి చేరుతుంది. ఈ రివర్లో more than three thousand sea species ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పిరానా అండ్ ఎలక్ట్రిక్ ఈల్ వంటి డేంజరస్ సీ క్రియేచర్స్ కూడా ఉంటాయి. అండ్ ఈ రివర్కి ఉన్న ఇంకొక స్పెషాలిటీ పింక్ డాల్ఫిన్స్. ఇవి ఈ ప్రాంతం నుండి ఆరిజినేట్ అయ్యాయి. Amazon river main channel Atlantic Ocean నుండి బ్రెజిల్ అండ్ పెరు దేశాలకి కనెక్ట్ అయ్యి ఉంటుంది. దానివల్ల ఈ రూట్స్లో ట్రేడింగ్ ఎక్కువగా జరుగుతుంది. అలానే చుట్టుపక్కల ఉండే small rivers like Madeira, Solimões వంటి నదులు కూడా ఈ అమెజాన్ రివర్కి కనెక్ట్ అయి ఉంటాయి. సో వీటి దగ్గరలో ఉన్న విలేజెస్ అండ్ సిటీస్కి కూడా ఈ రివర్ నుండి ట్రేడింగ్ జరుగుతుంది. అమెజాన్ రివర్ కింద ఇంకొక చిన్న ఫ్రెష్ వాటర్ రివర్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ ప్లేస్లో ఉన్న density, temperature and dissolved minerals వల్ల ఈ ఫినామినన్ క్రియేట్ అవుతుంది.
ఒక మనిషి జీవిత కాలంలో ఈ ఫారెస్ట్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేయడం ఇంపాసిబుల్. సైంటిస్టులు ఇప్పటికీ ఒక కొత్త స్పీషీస్ని ఈ ఫారెస్ట్లో డిస్కవర్ చేస్తూనే ఉంటారు. అమెజాన్ ఫారెస్ట్ అండ్ రివర్లో కొంత భాగాన్ని సేఫ్టీ మెజర్స్తో టూరిస్టులు లీగల్గా విజిట్ చేయొచ్చు. కానీ అక్కడి వెదర్ అండ్ సీజన్స్ బట్టి యాక్సెసిబిలిటీ మారుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please hit the bell icon and subscribe to my channel. అలానే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. నేను మిమ్మల్ని మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు take care and thank you.